హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Vahini's DSC World. ఈ ఛానల్లో ప్రతిరోజు కూడా మీకు ఎర్లీ మార్నింగ్ కరెంట్ అఫైర్ అనేది అందివ్వడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన తారక్ వాహిని TET and DSC channel viewers అందరూ కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తారక్ వాహిని టెట్ అండ్ డిఎస్సి అనే ఛానల్లో డిఎస్సికి సంబంధించిన సిలబస్ మొత్తాన్ని కూడా ఫ్రీ క్లాసెస్, ఫ్రీ టెస్ట్లు అందివ్వడం జరుగుతుంది. అలాగే ఈ వాహిని డిఎస్సి వరల్డ్ అనే ఛానల్లో కరెంట్ అఫైర్స్ మీద అయితే డైలీ క్లాసెస్ ఉంటాయి. వీక్లీ వన్స్ ప్రాక్టీస్ టెస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈరోజు December 30 current affair మనం తెలుసుకోబోతున్నాము. ఏపీ పథకాలు అంటే 2025లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దాంట్లో ఈ పేర్లన్నీ కూడా మనకు కనిపించాయి. సో వీటి గురించి ఒక్కొక్క దాని గురించి ఎప్పుడు ఎక్కడ స్టార్ట్ అయింది, దాని ఉద్దేశ్యం ఏంటి, దానివల్ల ప్రజలకు అందుతున్న ప్రయోజనం ఏంటి అనేది డిస్కస్ చేసుకున్న పథకాలన్నింటి గురించి కూడా. అలాగే మనకి గ్రామ వార్డు సచివాలయాల పేర్లు మారాయి, వాటి గురించి, అలాగే ఒక ర్యాకెట్ కోసము, నెక్స్ట్ ఇంకా ముగ్గురు ప్రభుత్వ సలహాదారులను కూడా నియమించడం జరిగింది వాళ్ళ కోసము. అలాగే జిల్లాలో మార్పులు చేర్పులు జరిగాయి. ప్రతి ఒక్క దాని గురించి కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఏపీ పథకాలండి: అన్నా క్యాంటీన్లు, స్త్రీ శక్తి, ఎన్టీఆర్ భరోసా, తల్లికి వందనం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, సర్వేపల్లి రాధాకృష్ణ గారి కిట్స్, అమరజీవి జలధార, అన్నదాత సుఖీభవ, దీపం, మత్స్యకార భరోసా, అందరికీ ఇల్లు, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. ఇదైతే ప్రెసెంట్ లేదు, దీని పేరు మార్చి డ్వాక్రా మహిళల పిల్లల కోసం వినియోగిస్తున్నారు. సో దీన్ని తీసేయండి. ఇవన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఓకే, ఫస్ట్ అయితే మనము సూపర్ 6 అనే వాటి అమలుతో అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టార్టింగ్ అవి చెయ్యాలి అని చెప్పి నిర్దేశించుకుంది కాబట్టి ఆ సూపర్ 6 ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. సూపర్ 6 తల్లికి వందనం అండి. ప్రెసెంట్ అప్పుడు ఇది అమ్మఒడి అనే పథకంతో ఉండేది. సో ఆ పథకాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనం అని మార్చింది. మార్చడంతో పాటు ఆ పథకంలో ఏంటంటే ఇంటికి ఒక బిడ్డకి 15,000 ఇవ్వడం జరిగింది. ఇక్కడ తల్లికి వందనంలో ఏం జరిగిందంటే బడికి వెళ్ళి ప్రతి విద్యార్థికి, అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు వెళ్తే ప్రతి విద్యార్థికి కూడా 15,000 అందివ్వడం జరుగుతుంది. అలాగే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ పిల్లలకి ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఈ తల్లికి వందనం అనే పథకం జూన్ 12, 2025న ప్రారంభించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఓకే, ఎవరైతే తల్లి అకౌంట్లో డైరెక్ట్గా వెళ్ళిపోతాయి, లేదంటే తండ్రి లేదా సంరక్షకుని అకౌంట్కి ఈ 15,000 అనేది అందించడం జరుగుతుంది. ఓకే, ప్రభుత్వ ప్రైవేటు ఏ పాఠశాలలో చదివినా సరే ఈ 15,000 రూపాయలు అనేది అందివ్వడం జరుగుతుంది. అది తల్లికి వందనం. ఇంతకు ముందు అమ్మఒడి అనే పేరుతో ఉన్న ఈ పథకాన్ని తల్లికి వందనం అనే పేరు మార్చడం జరిగింది. నెక్స్ట్ అన్నదాత సుఖీ భవ అండి.
ఏటా 20,000 అందిస్తారు రైతు పెట్టుబడుల కోసం. అవి ఆ 20,000లో మనకి కేంద్రం 6,000 ఇస్తుందండి, మిగతా అమౌంట్ రాష్ట్రం ఇస్తుంది. 2025 ఆగస్టు 2న రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ ఆడబిడ్డ నిధి పథకం అండి. 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి కూడా నెలకి 15,000 ఇవ్వాలని చెప్పి ఈ పథకాన్ని అనుకున్నారు. కానీ ప్రస్తుతానికైతే ఇది అమలు అవ్వట్లేదు. ఎప్పుడైనా అమలైతే దీని గురించి ఇంకా డీప్గా తెలుసుకుందాం. నెక్స్ట్ దీపం 2.0 పథకం. ఇది ఏంటంటే ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తారు. అంటే 4 నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ని ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మనం ఫస్ట్ డబ్బులు పే చేస్తే తర్వాత మళ్ళీ మనకి డబ్బులు అకౌంట్లో పడతాయి. ఇది నవంబర్ 1, 2024 నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఫస్ట్ ఎక్కడ అంటే శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో దీన్ని అమలు చేయడం జరిగింది. నిరుద్యోగ భృతి, ఇది ఏంటంటే 20 లక్షల ఉద్యోగాలు అండ్ నిరుద్యోగ భృతి అనేది సూపర్ 6లో అయితే ఉంది. ఈ నిరుద్యోగ భృతి ఏంటంటే నెలకి 3,000 ఇస్తారనమాట డిగ్రీ చదివిన నిరుద్యోగులకి. అయితే ఈ పథకం ప్రస్తుతానికి అమలు కావట్లేదు, అమలు అయిన తర్వాత మనం తెలుసుకుందాం. నెక్స్ట్ ఉచిత బస్సు, దీనికి స్త్రీ శక్తి అని పేరు పెట్టడం జరిగింది. ఇది 2025 ఆగస్టు 15 స్టార్ట్ చేశారు. మంగళగిరిలోని ఉండవల్లి గుహల వద్ద ఈ పథకం అయితే స్టార్ట్ అయింది. దీని ఆధారంగా మహిళలు ఆధార్ కార్డు చూపిస్తూ ఫ్రీగా బస్సుల్లో ప్రయాణం చేయవచ్చు రాష్ట్రం మొత్తం. ఓకే, కానీ కొన్ని బస్సులే ఇచ్చారు, పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ ఇలా కొన్ని బస్సులకి మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ అండి. ఇందులో ఏంటంటే వృద్ధాప్య వితంతు సామాజిక పెన్షన్లు నెలకి 4,000 అందిస్తారు. ఇది 2024 జూలై 1న స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే, దీనికి కూడా పేరు మార్చారండి, ఇంతకు ముందున్న పేరు కాదు, ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని తీసుకురావడం జరిగింది. సో సూపర్ 6 1 2 3 4 5 6 ఇవి సూపర్ 6 అన్నమాట. ఇందులో అయితే మనకి ఇప్పుడు నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి అయితే ప్రెసెంట్ అమలు కావట్లేదు. ఓకే, నెక్స్ట్ ఇంకా స్టార్ట్ చేయలేదు. నెక్స్ట్ మిగతా అవి కూడా చూద్దాము. అన్నా క్యాంటీన్లు అండి. అన్నా క్యాంటీన్లు అనేవి పేదలకి కేవలం 5 రూపాయల భోజనం అందివ్వడం కోసం వచ్చింది. ఇవి ఇంతకు ముందు కూడా ఉండేవి, కానీ 2018 అప్పుడు ఆ టైంలో ఉండేవి, తర్వాత తీసివేయడం జరిగింది. మళ్ళీ పునః ప్రారంభించింది ఎప్పుడు అంటే ఆగస్టు 15, 2024న మళ్ళీ పునః ప్రారంభించారు. గుడివాడలో స్టార్ట్ చేయడం జరిగింది. ఓకేనా. ఈ చంద్రన్న పెళ్లి కానుక, ఎన్టీఆర్ విద్యోన్నతి ఇవి అప్పట్లో ఉండే పథకాలు, ఇప్పుడైతే మళ్ళీ ఇవి అందుబాటులో లేవు. యాక్చువల్గా ఈ ఎన్టీఆర్ విద్యోన్నతి అనేది అప్పుడు సివిల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఫ్రీ కోచింగ్ కోసం పెట్టారు. ఇది ఇప్పుడు ఎలా మారింది అంటే ఎన్టీఆర్ విద్యా సంకల్పం విద్యాలక్ష్మి పేరుతో డ్వాక్రా మహిళల పిల్లల విద్యకు సంబంధించి రుణాలు ఇచ్చేందుకు గాను ఇది ఇప్పుడు మార్పు చెందడం జరిగింది. ప్రెసెంట్ అయితే ఈ రెండు లేవు. ఓకే, నెక్స్ట్ అమరజీవి జలధార అండి. ఇంటింటికి తాగునీరు 1.2 కోట్ల కొళాయిల్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో అమరజీవి జలధార పేరుతో ఈ స్కీమ్ అయితే ఉంది. ఏపీ హౌసింగ్ స్కీమ్ అందరికీ ఇల్లు అనేది దాంతో ఏప్రిల్ 2025 నుండి మార్చి 2026 మధ్యలో సుమారు 10 లక్షల ఇల్లు నిర్మించడం లక్ష్యంగా అయితే ప్రభుత్వం పెట్టుకుంది. ఆదరణ 3.0 ఏంటంటే చేతి వృత్తుల వారికి, బీసీ కార్మికులకి ఆధునిక పనిముట్లు, ఆర్థిక సహాయమే ఆదరణ 3.0. బైసైకిల్ గిఫ్ట్ అనేది కూడా వచ్చింది. ఇది ఎవరి కోసము అంటే 8వ తరగతి చదివే పిల్లలకి సైకిల్ గిఫ్ట్గా ఇచ్చే పథకం. ఓకేనా? ఇప్పుడైతే మనము ఈ పథకాల గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అనేది మార్చడం జరిగింది. జగనన్న గోరుముద్దని డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద మార్చారు. జనవరి 4, 2000, ఇది ఆగస్టు 2024లోనే పేరు మార్చడం జరిగింది. కానీ జనవరి 4, 2025 నుంచి ఈ పథకాన్ని ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా వర్తింపజేశారనమాట. సో ఇప్పుడు వాళ్ళకు కూడా మధ్యాహ్న భోజన పథకం ఉంది. ఓకే, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఏంటంటే పరిశుభ్రత కోసం దీన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో ఏంటంటే ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా నిర్వహిస్తారనమాట. తిరుపతి జిల్లాలో దుగరాజపట్నం వద్ద వాడరేవు నిర్మిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. నెక్స్ట్ పథకం చూద్దాము. ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్, ఇది ఎందుకోసం అంటే పిల్లలకి యూనిఫామ్స్, బ్యాగ్స్ వాటన్నిటిని కూడా సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ పేరుతో అందివ్వడం జరుగుతుంది. ఓకేనా? ఈ మత్స్యకార భరోసా అనేది సపరేట్గా చేపలు మీద ఆధారపడి జీవించే వాళ్ళ కోసం ఇస్తారు. అలాగే ఆటో డ్రైవర్లకి ఇస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత సహాయం చేస్తూ గవర్నమెంట్ అయితే పథకాల్ని అమలు చేస్తూ ఉంది. అప్పట్లో గ్రామ వార్డు సచివాలయాలు అనే పేరుతో ప్రజలకి సేవలు అందిస్తూ ఉండేవి కదా. వాటి పేర్లు స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డుగా మార్పు చెందడం జరిగింది. స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డు. ఓకే, దీర్ఘ శ్రేణి గైడెడ్ రాకెట్ అయిన పినాక తొలి ప్రయోగం విజయవంతమైంది. ఒడిశాలోని చాందీపూర్లో ఉన్న ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్లో ఈ పరీక్ష అయితే జరిగింది. రాకెట్ 120 కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణించి సత్తా చాటింది.
చైనా భారీ స్థాయిలో జస్టిస్ మిషన్ 2025 పేరుతో తైవాన్ను చుట్టుముడుతూ సైనిక విన్యాసాలు ప్రారంభించింది. ముగ్గురు ప్రభుత్వ సలహాదారుల్ని నియమించారనమాట. వాళ్ళు ఎవరు అంటే మాస్ కమ్యూనికేషన్కి కార్టూనిస్ట్ శ్రీధర్ గారిని, యోగా ప్రకృతి చికిత్సకి మంతెన సత్యనారాయణ గారిని, దేవాలయాలకు సీతారామాంజనేయ ప్రసాద్ గారిని నియమించడం జరిగింది. వీళ్ళు 2 సంవత్సరాల పాటు సలహాదారులుగా కొనసాగుతారు. 17 జిల్లాల్లో అయితే మార్పులు చేర్పులు జరిగాయి, మండలాలు పెరిగాయి, తగ్గాయి. వాటి వివరాలు, ఆ మండలాలు పెరిగిన సంఖ్య, వాటి ప్రధాన కేంద్రం ఎక్కడుంది, ఇవన్నీ కూడా మనము క్లియర్గా ఒక డేటా వచ్చిన తర్వాత మనము వాటి గురించి డిస్కస్ చేసుకుందాం. ఓకే, సో ఇదన్నమాట ఈరోజు కరెంట్ అఫైర్. మన ఏపీ పథకాలు అనేవి కేవలం కరెంట్ అఫైర్స్ కోసం మాత్రమే కాదు, డిఎస్సి సిలబస్లో భాగంగా వీటి మీద ఖచ్చితంగా బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఆ ఇచ్చిన పేర్లని ఇంకొంచెం డీప్గా మీకు ఏంటి, ఎక్కడ, ఎప్పుడు అనేది క్లియర్గా మీకు వివరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.